శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా మనము బజార్లో నడుస్తూ ఉంటే వీధిలో నిమ్మకాయ దిష్టి తీసి పడేసినటువంటివి ఉంటాయి. అయితే మనము మానవాళి ఎలా అంటే చూసుకోకుండా పొరపాటున దాన్ని తొక్కడం అనేటువంటిది జరుగుతుంది. అలా చేస్తే ఎలా గురువుగారు అని ప్రశ్న. చూడండి, ఇంట్లో పిల్లలకు బాగలేకపోతేనో అనేక అనేక రకాల ఇదితో నిమ్మకాయ దిష్టి అని తీసి బజార్లో పడేస్తూ ఉంటారు. అందుకనే మన దృష్టి ఎప్పుడూ కూడా ఇటువంటి సందర్భాలలో కింద ఏముంది, మనం ఎక్కడ నడుస్తున్నాము, ఏమిటి అనేటువంటిది చూసుకొని నడవాలి అనేటువంటిది బాధ్యత. అంటే బాధ్యతారాహిత్యంగా నేను ఎక్కడికో వెళుతున్నాను కదా అనే ఉద్దేశ్యంతో తొట్రుపాటుతనముతో మనము నడుస్తూ వెళ్ళామంటే లేనిపోని సమస్యలు మనం తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. అలా తొక్కినప్పుడు ఏమవుతుంది గురువుగారు అని అంటే, వాళ్ళు తీసేసినటువంటి ఆంతర్యం ఏమిటి, అలా తీసి అక్కడే పడేయడంలో ఆంతర్యం ఏమిటి అంటే అది ఎవరు తొక్కినా అది వాళ్లకు పోతుంది అని దాటుడు అంటాము దీన్ని. ఈ పొరపాటుగా దాటడము వలన ఏమవుతుంది అంటే ఆ దాటిన వెంటనే తెలియదు. ఒక 2-3 రోజులకో, 3 రోజులు, 4 రోజులకో, వారానికో ఏమవుతుంది అంటే ఖచ్చితముగా ఉన్నట్టుండి జ్వరము రావడము, చేతగాకుండా అయిపోవటము, శరీరములో ఒక నిత్రాణ, నరాలు వీక్గా అయిపోవటము, ఏదీ చేతకాకుండా బాగా శ్రద్ధగా పొద్దున్న లేస్తే స్నానము చేసి ఉత్సాహంగా ఉద్యోగానికి పరిగెత్తేటువంటి వాళ్ళు ఈ దాటుడు దాటిన దాని వలన ఇబ్బందులు పడుతూ ఒళ్ళు నొప్పులు రావటము, తలనొప్పి రావటము, జ్వరముతో పడటము ఇలాంటివేవో జరుగుతూ ఉంటాయి. అందుకని అక్కడికి పాపం మహానగరం అనే కాదు, పల్లెటూర్లనే కాదు, ఎక్కడైనా కూడా ఈ సందర్భముగా మనము నిజంగా కూడా గుర్తు చేసుకోవాల్సింది ఎప్పుడు ఎవరిని అంటే, ఈ వీధుల్లో మున్సిపాలిటీ వాళ్ళందరూ కూడా ఉదయాన్నే తెల్లవారేటప్పటికి రోడ్లంతా క్లీన్గా ఉంచుతారు చూడు మహాతల్లులు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కూడా పాపం వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి సమాజములో ఇంతమంది కోటాను కోట్ల మంది ప్రజలు వాహనాలు నడుస్తూ ఉన్నాయి. వాళ్ళే లేకపోతే ఒక్కసారి ఆలోచన చేయండి.
అలా వీధులన్నీ కూడా శుభ్రము పెట్టేటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఈ కులము ఆ కులము అని కాదు, ఏ కులము వాడైనా ఏ ఉన్నతుడైనా ఆ రోడ్లో నడుస్తున్నాడు అంటే వాళ్ళు చేసేటువంటి సేవకు నిజంగా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి కదా. అటువంటి పుణ్యప్రదమైనటువంటి ఇది చేస్తున్నారు కదా, మరి వాళ్ళను తలుచుకోవాలి కదా. అందుకని వాళ్ళు చేసేది ఎంత చేస్తూ ఉండినా ఇటువంటివి ఏవో కొన్ని జరుగుతూ ఉంటాయి గాక, అవి జాగ్రత్తగా గనక మనము ఎప్పుడూ కూడా మన జాగ్రత్తలు మనము తీసుకుంటే అట్లాంటివి ఏవి మనకు చేరకుండా ఉండి మన ఆరోగ్యాన్ని మన ఇదిని మనము కాపాడుకున్న వాళ్ళం అవుతాము అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే అలా తీసి పడేయడంలో వాళ్ళ తప్పు కాదు. ఎందుకు? వాళ్ళు ఇంకేదో ఇబ్బందులు పడి ఉంటారు, వాళ్లకు తీసేస్తారు. ఆ తీసేసిన వాళ్ళు అలా రోడ్డు మీద కాకుండా ఒక చెత్తబుట్టలో దేంట్లో అన్నా పడేస్తే అది తీసి పోతుంది. అయితే సహజముగా రోడ్డు మీద వేస్తూ ఉంటారు. అలా వేసినప్పుడు చూసి నడవాల్సినటువంటి బాధ్యత ఎవరిది? మనది కదా, మనము ఉండాలి కదా. అందువలన కొంచెము జాగ్రత్తగా నడవండి. నడిచేటప్పుడు ఏ షాపుల ముందైనా సరే ఎంతోమంది షాపులకు బేరాలు వస్తుంటాయని వచ్చిపోతూ ఉంటారు కస్టమర్లు. వాళ్ళు అమావాస్య అమావాస్యకు తీసి బయటపడేస్తూ ఉంటారు. అవి తొక్కినా ప్రమాదమే. ఏది తొక్కినా ఏది దాటినా ఇటువంటివి ఎప్పుడైతే దాటుడు కానీ తొక్కడము కానీ తెలియక పొరపాటున కావాలని ఎవరు చేస్తారు? కావాలని ఎవరు చేయరు. కానీ పొరపాటుగా జరిగింది అంటే మాత్రము ఇబ్బందిగా ఉంటుంది. అది మరి రెమెడీ చెప్పొచ్చు కదా గురువుగారు దీనికి అని అనుకోవచ్చును. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకముగా తీసుకునేటువంటి తత్వం ఉంటుంది, దాన్ని బట్టి రెమెడీస్ చెప్పాల్సినటువంటి ఇది ఉంటుంది. కనుక ముందు జాగ్రత్తగా గనక మీరు నడిస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.